జర్నలిస్ట్ నవత మేడం గారు ఏం చెప్తున్నారు ఒకసారి వినండి. మేడం గారు జర్నలిస్ట్ నవత మేడం, కానీ వాళ్ళంతా ముస్లింలు అంటే విద్వేషం. జర్నలిస్టులు అంటే అందరినీ సమానంగా చూడాలి, కానీ మేడం గారు అలా కాదు, మొత్తం హిందువుల జర్నలిస్ట్ అన్నమాట. ముస్లింలు అంటేనే విద్వేషం, క్రిస్టియన్లు అంటేనే విద్వేషం. ఆవిడ వీడియోలు మొత్తం అంతే ఉంటాయి, మీరు కావాలంటే చూడండి. ఇప్పుడు చిత్తూరు జిల్లాలో రేపు సెప్టెంబర్ పన్నెండో తారీఖున తబ్లీగీ ఇజ్తిమా అంటే ముస్లింల ఆధ్యాత్మిక సమావేశం పెట్టారంట. దాని గురించి మేడం గారు ఎంత ఫీల్ అయిపోయి అట్లా మాట్లాడుతున్నారు ఒకసారి వినండి.
తీవ్రవాద వ్యాప్తి కారణంగా నిషేధించాయి. ఈ సమావేశంలో ఏడు వేల నుంచి ఎనిమిది వేల మంది పాల్గొనే అవకాశాలున్నాయని, దీనివల్ల అనేక భద్రతాపరమైన సమస్యలు తలెత్తుతాయని పేర్కొంది. ఇలాంటి వివాదాస్పద సమావేశాలు ఈ పవిత్ర ప్రాంతానికి దగ్గరగా నిర్వహించడం దాని పవిత్రతకు హాని కలిగిస్తుంది. అక్కడ ప్రభుత్వం దీనికి ఎలా
విన్నారు కదా, మేడం గారు చెప్తున్నారు అక్కడ ఉన్న భద్రతాపరమైన సమస్యలు తలెత్తాయంట. మేడం గారు చెప్తున్నారు ఏడు వేలు ఎనిమిది వేల మంది వస్తారంట. ఏడు వేలు ఎనిమిది వేల మంది కాదు మేడం, లక్షల్లో వస్తారు. పోయిన సంవత్సరం గుంటూరులో జరిగింది. అంటే ఇలా ప్రతి ఆరు నెలలకు ఒకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడో ఒక చోట ఏదో ఒక జిల్లాలో ఈ తబ్లీగీ జమాయత్ అంటే ముస్లింల ఆధ్యాత్మిక సమావేశం జరుగుతూనే ఉంటాయి. ఇవి ఎవరు పర్మిషన్ ఇచ్చారు? ఎవరు పర్మిషన్ ఇచ్చారు? ప్రభుత్వం వారు పర్మిషన్ ఇస్తారు. పర్మిషన్ తీసుకున్న తర్వాతనే పెడతారు. మీరు చెప్పినట్టుగా శాంతి భద్రతల విషయం కానివ్వండి, ఎందుకంటే అక్కడ భద్రతాపరమైన సమస్యలు ఏమీ రావు. ఎందుకంటే అక్కడ వాలంటీర్స్ చేసే పని కూడా, అంటే ప్రభుత్వం లెక్కల ప్రకారం పోలీస్ సెక్యూరిటీ వాళ్ళు పెడతారు, అయినప్పటికీ కూడా పోలీసులతో పనే లేదు. కాకపోతే వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. అక్కడ ఉన్న అక్కడ ముస్లిమ్స్ యువకులే వాలంటీర్స్గా ఏర్పడి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా, వేరే వాళ్ళకి ఎవరికి అంతరాయం కలగకుండా జాగ్రత్త తీసుకుని సగ విజయవంతం చేస్తారన్నమాట ఈ అన్ని కార్యక్రమాలని. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జరిగేదానికే మేడం గారు అక్కడ పర్మిషన్ ఇచ్చి ఇచ్చారు అంటున్నారు. మరి మధ్యప్రదేశ్ అంటే బీజేపీ పాలిత రాష్ట్రం. పోయినసారి బీజేపీయే, ఇప్పుడు బీజేపీ, ఎప్పటి నుంచి పదిహేను సంవత్సరాల నుంచి బీజేపీ పాలిత రాష్ట్రం అది. ప్రతి సంవత్సరం నవంబర్లో కనీసం ముప్పై నలభై లక్షల మంది జనంతో జరుగుతూ ఉంటాయి ఈ తబ్లీగీ ఇజ్తిమా సమావేశాలు. కానీ మరి అక్కడ ఆ ప్రభుత్వం, అక్కడ ఆ స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది కదా పర్మిషన్, మరి దానికేంటి మేడం? అక్కడ మీ పార్టీ కదా ఉంది, కాబట్టి ఈ ఈ సమావేశాలు ఎక్కడ జరిగినా కూడా ఏమీ ఎవరికి ఏమి ఇబ్బంది ఉండదు. కావాలంటే సమావేశాలన్నీ అయిపోయిన తర్వాత అక్కడ ఎవరైతే సెక్యూరిటీ ఉన్నారో పోలీసులు, వాళ్ళని కనుక్కోండి మీరు కావాలంటే. అంతేగాని ఊరికి విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యానాలు చేయటం, ముస్లింలు అంటేనే ఏదో అంటే ఇదంటే ఉగ్రవాద సంస్థ అని చెప్పి దీన్ని నిషేధించారంట. ఎక్కడ నిషేధించింది? నిషేధిస్తే మరి ఇక్కడ వీళ్ళు ఎలా పర్మిషన్ ఇస్తారు? అంటే ప్రభుత్వం వాళ్ళు పిచ్చోళ్ళ? అరే ప్రతిదానికి ఇలా చేస్తే మేడం మీరు చీఫ్ అయిపోతారు. ఇంక ముస్లిం అనగానే సమావేశమైనా మీలాంటి వాళ్ళు ఇంకా ఎగబడి ఎగబడి చెప్పటం వీడియోలు, వినేవాళ్ళు పిచ్చోళ్ళు ఎవ్వరు లేరు. ప్రతి వాళ్ళకి తెలుసు. అన్ని ఊళ్ళల్లో జరుగుతూ ఉంటాయి, అన్ని పట్టణాలు జరుగుతూ ఉంటాయి, అన్ని జిల్లాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ హిందూ సోదరులు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అందరూ చూస్తూనే ఉంటారు ఆ సమావేశాలు. కానీ ఎవ్వరికీ ఏమి ఇబ్బంది కలగదు, ఎవరికీ ఏమి అభ్యంతరం లేదు. మీలాంటి వాళ్ళు కొత్తగా ఈ మధ్య ఈ ఈ పదకొండేళ్లలో మీలాంటి వాళ్ళు తయారై ఇలా ముస్లింలను బూచిగా చూపించి ఏదో చేయాలని చూస్తే ఏమీ కాదు. ఇది ప్రజాస్వామ్య దేశం. ఎక్కడ పెట్టినా ఇలాంటి సమావేశం జరిగేటప్పుడు ఆయా రాష్ట్రాల్లో ఆయా సంబంధిత పోలీస్ స్టేషన్లలో అక్కడ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకుంటారు ఆ కమిటీ వాళ్ళు. తీసుకొని ప్రశాంతంగా జరుగుతుంది. మీరు ఎన్ని వీడియోలు చేసుకున్నా కూర్చొని ఎవరికి అభ్యంతరం లేదు. కాకపోతే ఇలాంటి విద్వేషకరమైన వీడియోలు మాత్రం చేయొద్దు మేడం. ఎందుకంటే మీకున్న విలువ పోద్ది. పైగా మీరు జర్నలిస్టు నవత అని చెప్తున్నారు. జర్నలిస్టులు అంటే చెప్పకూడదు.